హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్లోకి అయితే వచ్చేసేయండి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేయచ్చు. మన ఫోన్ లేదా? సారీ, మ్యూట్లో ఉండిపోయింది. ముందుగా అయితే మీకైతే రక్ష హ్యాపీ రక్షాబంధన్ అండి. రాఖీ కట్టించుకున్నారా లేదా? హాయ్. లంచ్ అయిందా లేదా? చాట్ చేసేయండి. రాఖీ కట్టలే ఇంకా, మా బేబీ ఇంకా రాలేదు. అవునా? అయ్యో, ఓకే, ఈవినింగ్ వరకు కూడా కట్టుకోవచ్చులేండి. నేను పంపించమంటారా నన్ను రాఖీ? ఫస్ట్ నేనే కట్టేస్తున్నా, తీసుకోండి రాఖీ. భోజనం అయ్యిందా అమ్మ? చెల్లెమ్మ తిన్నారా?
భోజనం అయిందా అమ్మ? చెల్లెమ్మ తిన్నారా? ఏం కర్రీ ఈరోజు? పిల్లలు ఏం చేస్తున్నారు? ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? మీ పేరేంటి? నేను మీ అన్నయ్య. నా పేరు మురళి, జగిత్యాల జిల్లా కోరుట్ల. హాయ్ అన్నయ్య, ముందుగా అయితే చెప్పేసే కదా ఆల్రెడీ, హ్యాపీ రక్షాబంధన్ నీ చెల్లెమ్మ తరఫు నుంచి. ముందుగా మీకైతే రాఖీ అయితే కడతాను. ఆ, లలిత వన్ టూ ఫస్ట్ వచ్చి మాది వచ్చి సికింద్రాబాద్ అండి. హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు అంటారు మా సైడ్ అయితే. అక్క ఇదిగోండి, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా రాఖీ అయితే కట్టేస్తున్నాను. నా పేరు వచ్చి విజయ అండి, విజయ నిర్మల. ఉండేది ఈసీఎల్. నేను మీ అన్నయ్య, నా పేరు మురళి, జగిత్యాల. అవునన్నయ్య, మీరు అన్నయ్యనే, జగిత్యాల నుంచి ఉన్నారు. నేను కూడా అది మీతోనే మాట్లాడుతున్నాను. రాఖీ మీకోసమే. ఇంకా మీ చెల్లెమ్మ వచ్చి కట్టలేదు కాబట్టి నేను కట్టేద్దామని కట్టేస్తున్నా ముందుగానే. ఓకే అన్నయ్య, లంచ్ చేయలేదా ఇంకా? నేనైతే తినేసిన. మాదొచ్చి పప్పు. మేము రాఖీ కట్టేసుకున్నాం. మా ఆడబిడ్డ వచ్చి మా ఆయనకి మా కొడుక్కి మాకు కట్టేసింది, కానీ నేను వెళ్ళి మా తమ్ముడికి కట్టాలి. ఇంకా నేను కట్టలేదు వెళ్ళి. నేను రేపు మార్నింగ్ వెళ్ళి కడతా. ఇంకా మా పాప వాళ్ళ పెద్దమ్మ కొడుకులకు కట్టాలి. మా పాప మా కొడుకు కట్టేసింది మార్నింగే, కానీ ఇంకా మా అక్క పిల్లలకు కట్టాలి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాట్ చేయాలండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా హ్యాపీ రాఖీ పౌర్ణమి. Thank you Chellamma, thank you, thank you. ఏం లేదన్నయ్య, అన్నయ్యకి తమ్ముళ్ళకి తోడబుట్టిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఉండకపోయి ఉండొచ్చు. అన్న అనే మాటకి తమ్ముడు అనే మాటకి ఖచ్చితంగా అయితే రక్షాబంధన్ రోజు రక్ష కట్టవలసిందే.
Thank you, thank you. అన్ని చాలా thank you. ఏం వద్దన్నా, ఇది అంతే. ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి చెల్లెమ్మని. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? రక్షాబంధన్ ఎలా చేసుకుంటున్నారు? కట్టించుకున్నారా రాఖీలు లేదా ఇంకా రాలేదా? వెయిట్ చేస్తున్నారా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వచ్చి మా అక్క కడుతుంది, ఎప్పుడు మా చెల్లి వచ్చి కడుతుంది అని? ఎక్కువ ఫీల్ అయిపోకండి. పాపం వాళ్ళు కూడా అక్కడ వాళ్ళ ఇంట్లో వాళ్ళని చూసుకొని రావాలి కాబట్టి వాళ్ళ వాళ్ళ హస్బెండ్కి వాళ్ళ అక్కలు వచ్చి రాఖీ కట్టేవారు కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి, ఓకేనా? విశ్వకాంత్ రెడ్డి, రక్షాబంధన్ గిఫ్ట్ బాగా వచ్చాయా? రక్షాబంధన్ నేను ఇంకా వెళ్ళి కట్టలేదు, పంపించండి మీరే. రక్షాబంధన్ ఫస్ట్ మీకే కడుతున్నాను కాబట్టి మీరే గిఫ్ట్స్. మొన్ననే లైవ్లో చెప్పాను కదా, ఈసారి రాఖీ పౌర్ణమికి మా అన్నలు తమ్ముళ్ళు అందరు నాకు చాలా పెద్ద ఎక్కువ గిఫ్ట్స్ రావాలి అని గిఫ్ట్స్ పంపించేయండి చెల్లెమ్మ కోసం. నాకు గిఫ్ట్ ఇవ్వడం అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అంతకన్నా పెద్ద గిఫ్ట్ నాకు ఏమీ అవసరం లేదు. అదే చాలా చాలా పెద్ద గిఫ్ట్ మీ అందరి తరఫు నుంచి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అన్న చెప్పండి, లంచ్ అయిందా లేదా మీ మీది? మురళి అన్నగారు లంచ్ చేశారా లేదా? మీ సిస్టర్ వచ్చే వరకు వెయిట్ చేసి తింటారా? చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా వచ్చే వరకు ఉండి వెయిట్ చేసి. అమ్మ చేశాను, ఓకే ఓకే. రాఖీ అంటే ఇట్లా మా ఆయన చెప్పిండు అసలుకి, మేము మామూలుగా వేరే వేరే అన్ని వెరైటీస్ ఇట్లా కడతారు కానీ రాఖీ అంటే ఇట్లాంటివే కట్టాలి, ఇట్లాంటివే కట్టించుకోవాలి అంటాడు మా ఆయన. ఇది మా ఆయనదే, మా ఆయన మాట. రాఖీ అంటే ఇవే, ఇట్లాంటివి మాత్రమే కడితే రాఖీకి సాటిస్ఫాక్షన్, రాఖీ కట్టించుకున్నందుకు. ఇట్లాంటివి అయితే అన్ని ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ లెక్క ఉంటాయి అని అంటాడు. కాబట్టి మా ఇంట్లో మట్టికి మేం మేము కట్టేటివి అంటే మా పాప కట్టేటివైనా నేను తీసుకెళ్ళి మా తమ్ముడికి కట్టేదైనా, మా పాప మా అక్క పిల్లలకు కట్టాలన్నా ఇట్లాంటి రాఖీస్ మాత్రమే కడతాం. ఎందుకు అని అంటే రాఖీ అంటే మేము చిన్న ఉన్నప్పటి నుంచి చూసి ఇంత పెద్ద పెద్దగా ఉండేవి, ఇంకా ఈ సైజు.
మా అమ్మ అయితే మాకు ముగ్గురు మామలు. పెద్ద మామకి ఇంత పెద్ద రాఖీ, ఇంత సైజు రాఖీ. మా రెండో మామకి ఇంత సైజు రాఖీ, మా చిన్న మామకి ఇంత సైజు రాఖీ. ఆ లెక్కలో కొనేది మా అమ్మ. మాకు అంత అది లేదు, మాకు ఒక్కడే తమ్ముడు, నా కూతురికి ఒకడే అన్న, కాబట్టి మేము ఒకటే ఒక్కొక్కటే అవసరం మాకు. మా అమ్మ కూడా ఇట్లాంటివే కట్టేది, కానీ ఇంత పెద్దగా చెయ్యి నిండా ఇట్లా కనబడేటి అన్ని. మీకు అట్లాంటి ఇట్లాంటి రాఖీ సిస్టమా, లేకపోతే వెరైటీ వెరైటీ ఇట్లా అన్నీ స్టోన్స్లల్లా అట్లా వస్తున్నాయి కదా, అట్లాంటి రాఖీ సిస్టమా? కామెంట్ చేయండి. ఏ రాఖీ కట్టినా కూడా, ఏ రాఖీ కట్టించుకున్నా కూడా ప్రేమ, తోడబుట్టిన వాళ్ళ మీద ప్రేమ అనేది ఉంటే చాలు. కేవలం పసుపు తాడైనా అయి ఉండొచ్చు, ఉత్తి దారానికి పసుపు రుద్ది రక్ష అని కడితే మా చెల్లె నాకు కట్టింది, మా అక్క నాకు కట్టింది అని ఫీల్ అవుతారు చూడండి. అది మా ఇళ్ళల్లో అయితే మా ఆయన మా ఆడబిడ్డ ఇద్దరిది కూడా అన్న చెల్లెల రిలేషన్ అంటే వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్. వాళ్ళు నేను మ్యాక్సిమం చాలా సంవత్సరాల నుంచి చాలా అన్న చెల్లెళ్ళు చూస్తున్నా, కానీ వాళ్ళిద్దరు ఉన్నంత అండర్స్టాండింగ్గా ఎవ్వరు ఉండరు, ఎవ్వరు ఉండరు, లేరు కూడా అంత అండర్స్టాండింగ్గా అసలు ఎవ్వరు ఉండరు కూడా. చాలా అండర్స్టాండింగ్. ఒకవేళ ఆయన ఆయన మిస్టేక్ అయితే ఈయన అడ్జస్ట్ చేస్తారు, ఈయన మిస్టేక్ ఏమన్నా ఆమె అడ్జస్ట్ చేస్తుంది. కానీ చాలా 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 అండర్స్టాండింగ్ ఉంటారు. అట్లాంటి రిలేషన్ తొడగొట్టిన అన్న చెల్లెల మధ్య చాలామంది కుళ్ళుకుంటారు నాకు తెలిసి. చాలామంది వీళ్ళు మంచిగా ఉంటారు మంచిగా ఉంటారని చాలామంది కుళ్ళుకునేటోళ్ళు కూడా ఉంటారు. కానీ అట్లా ఉండాలి నిజంగా చెప్పాలి అంటే. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు కడుపు, మా ఆడబిడ్డ కడుపులో పుట్టిన వాళ్ళైనా, మా ఆయన కడుపులో పుట్టిన వాళ్ళైనా, మా పిల్లైనా కానీ అంత అన్న చెల్లెలు అంత రిలేషన్షిప్ ఉంటుంది అంత గట్టిగా. మా వాళ్ళిద్దరు ఇట్లు వాళ్ళిద్దరు ఉన్నంత అంతే, అది ప్రేమ, అది అంతే. మా ఆయనకైనా వాళ్ళ అక్క అంటే చాలా చాలా ఇష్టం, మా ఆడబిడ్డకైనా వాళ్ళ తమ్ముడు అంటే చాలా చాలా ఇష్టం. మీ దగ్గర మీ ఇంట్లో అంత అట్లాంటిది ఉందా? అన్న చెల్లెలు, తమ్ముడు అక్క అంటే అంత గట్టి రిలేషన్షిప్ ఉందా? ఉంటే కామెంట్ చేసేయండి, కాసేపు మాట్లాడుకుందాం. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్. మీకోసమే ఈ రాఖీ మీకు కట్టడం కోసమే లైవ్లోకి అయితే వచ్చేసిన. రక్షాబంధన్ రోజు మీరు కూడా నాకు మంచి గిఫ్ట్ అయితే కావాలి. ఏం గిఫ్ట్ అడుగుతాను? ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అని అంతే, అంతకుమించి ఏం లేదు. రాఖీ పౌర్ణమి రోజు ఈ చెల్లెమ్మకి ఈ అక్కకి మీరు ఇవ్వవలసిన గిఫ్ట్ ఓన్లీ సబ్స్క్రైబ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయట్లేదమ్మా, చాట్ చేయండి, సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేయచ్చు.
లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, లైకులు లేవు, ఎందుకు అట్లా? చాట్ చేయకపోతే మంచిగా నిద్ర మబ్బు వచ్చేస్తుంది. ఇంకా చాలా పని ఉంది, రెండు అవుతుంది టైం అప్పుడే. ఓ my God. Hi అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? రాఖీ పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? బా కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, కొంచెం ఓపిక పట్టండి, ఇగ్నోర్ చేయండి. కార్ వెళ్ళిపోగానే మళ్ళీ సైలెంట్ అయితే అయిపోతుంది సౌండు. అందరికి కూడా లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్. మీరు ఇలాంటి రాఖీస్ కట్టుకోవడానికి ఇష్టపడతారా? నేనైతే మీ అందరికి కూడా రాఖీ కట్టేయడానికి అయితే వచ్చేసిన. లైవ్లోకి వచ్చేయండి. ఈ అక్క తోట ఈ చెల్లె తోట రక్ష కట్టించుకోవడానికి అయితే వచ్చేసేయండి. కళ్ళు ఇట్లా మూతలు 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 పడుతున్నాయి. చాట్ చేసేయండి అబ్బా, సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టారు. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అయితే చేసేయండి. మీరు చేసే లైక్ వల్ల ఫర్దర్గా మా వీడియోస్ ముందుకెళ్ళడానికి అయితే హెల్ప్ అవుతాయి. Please like. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసేయండి. మీరు ఎలాంటి రాఖీ కట్టడానికి ఇష్టపడతారు? ఇలాంటివా లేకపోతే ఇసోంటివా? ఏ రాఖీస్ ఇవా ఇవా? పిల్లలకైతే టెడ్డీ బేర్లు, డోరేమాన్లు ఇట్లాంటి రాఖీస్ అంటే ఇష్టపడతారు. ఒకప్పుడు నేను కూడా కట్టిన మా కోడళ్ళకి అట్లాంటివి, కానీ మా ఆయన అస్సలే లేదు అట్లాంటివి కట్టొద్దు, రక్షాబంధన్ అంటే ఇట్లాంటివే కొనాలి అని అనేవాడు. కరెక్టే కదా, ఆయన చెప్పిన దాంట్లో పాయింట్ ఇక్కడ నాకు నచ్చింది కాబట్టి నేను కూడా ఇట్లా ఇట్లాంటి రా చిన్నవి పెద్దవి అనేది ఇష్టం, కానీ ఇట్లుండాలి రాఖీ. సేమ్ డిజైన్ అని కాదు, ఇట్లా ఉండాలి, కానీ ఇట్లుండదు, ఫ్రెండ్షిప్ బ్యాండ్ లెక్క అని అంతే, ఏం లేదు.
లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయండి అబ్బా, సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టారు. మీరు ఇట్లా ఉంటే నాకు నిద్ర వచ్చేస్తుంది. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా హాయ్, అందరికి కూడా హ్యాపీ రక్షాబంధన్. రాఖీ కట్టించేసుకున్నారా? లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి. ముందుగా అయితే కొత్తగా ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. లైవ్లోకి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు కాదు, అలా లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయండి. ఓడి దేవుడు వస్తూనే ఉంది డైరెక్ట్ ఆవలింతలు ఒకటి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసేయండి అమ్మా. అందరికీ కూడా రక్ష హ్యాపీ రక్షాబంధన్. ఏం లంచ్ చేశారు? ఏమి లంచ్ చేశారు? హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? తండ్రి ఫుల్గా టైట్గా కడుపు నిండా తినేసిన కూర్చుంటే ఆవలింతలు వస్తున్నాయి ఒక్కటి తెలుసా? మీరేమో సరదాగా కాసేపు ముచ్చట్లు పెడదామంటే ఎవరు చాట్ చేయరు. ఎందుకు ఇట్లా?
ఈశ్వర పరమేశ్వర, ఫుల్ ఆవలింత వచ్చేస్తున్నాయి అబ్బా నాకైతే. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్ అండి అందరికి కూడా. అందరూ రక్ష రాఖీ కట్టించుకున్నారా లేదా? ఇంకా మీకోసమే ఈ రాఖీ. మా యూట్యూబర్స్ అందరికి కూడా రక్ష కట్టడానికి కోసమని నేనైతే లైవ్లోకి వచ్చా ఈరోజు. చాట్ చేయండి అబ్బా, సరదాగా కాసేపు ముచ్చట్లు పెట్టచ్చు అంటే. తిన్నావా? తిన్నావారా? ఉప్పు ఎక్కువైంది కదా కొంచెం, కొంచెమా చాలా అనిపిస్తుంది.
బాగానే. వడలలా వడలలా
ఇది అదే వడలనే అంటారు మరి, ఇంకేనా?
ఉట్టి తింటే అయితలే కానీ అన్నం తింటే ఏం కాదు. ఉట్టి తింటే టేస్ట్ తెలుస్తుంది.
అన్నంలో తెలుస్తుంది.
మమ్మీ ప్లస్ గుడికి పోతున్నాం మమ్మీ.
ఎప్పుడు ఈ టైంలో ఏ గురుకులు ఉంటాయి?
త్రీ
ఈ టైంలో ఏ గురుకులు ఉంటాయి? ఏడా
చేయాల
నీ జ్వరం లేకపోతే పోయినోటి
పోతున్నాం మమ్మీ మేము బస్సులో. నిజంగా పోతున్నాం.
ఎట్లా?
ఎట్లా వాళ్ళు చెప్పు మళ్ళీ ఇంకా.
మా కొడుకు నన్ను లైవ్ చేసుకొని ఇస్తాడు, ఒర్రిస్తున్నా, అందుకే మ్యూట్ పెట్టిన. ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ చేసేయండి.
చెట్లు వచ్చినాయి.
లైక్ చేసేయండి అబ్బా. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. మళ్ళీ తర్వాత వద్దాం మరి లైవ్లో.